లోహిత అయితే చాలా కష్టపడి ఎలా అయినా నేను ఆ ఇంటి కోడలను అవ్వాలి, చాలా రిచ్గా బతకాలి అని చెప్పని చాలా కలలు కంటుంది. కానీ మొత్తం రివర్స్ అయ్యి దేవా అయితే ముగ్గురిని ఇంట్లో నుంచి అయితే గెంటేస్తాడు. ఎందుకు అంకుల్ ఇలా చేశారు, నేను ఈ ఇలాంటి బతుకు బతకూడదనే కదా నేను ఇంత స్కెచ్ వేసి మరీ వరుణ్ణి పెళ్లి చేసుకున్నాను అని చెప్పనని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా మహి అయితే మాత్రం నేను ఇంకా నాకు ఉండేది కొద్ది రోజులు మాత్రమేను, ఇంకా మమ్మీ తొంభై ఒకటో రోజు అంటే ఇంకా నాకు శ్రేయానిచ్చే పెళ్లి చేస్తుంది, నేను ఎలా తెలుసుకోవాలి అని చెప్పనని ఇంకా తనతో పాటు తీసుకొచ్చుకున్న అమ్మాయి చిన్నప్పుడు చిన్ని ఇచ్చిన బొమ్మనైతే తీసి అక్కడ పెడతాడు. ఇంకా సరే నేను రోడ్ల దాకా వెళ్ళేసి రావాలి, ఫ్రెండ్ని కలవాలని చెప్పని వెళ్తూ ఉంటే ఇంకా రోడ్డు మీద అయితే హాఫ్ టికెట్ అయితే కనపడతాడు. ఇంకా హాఫ్ టికెట్ కనపడంగానే ఇంకా మహీకైతే చాలా సంతోషం వేస్తుంది. ఎంత అంటే సేమ్ చిన్నీని వచ్చి నా ఎదురుగా ఉంది అన్నట్టు మాదిరిగా సంతోషం వేసి వెంటనే హాఫ్ టికెట్ దగ్గరకైతే వెళ్తాడు. అప్పుడు ఇంక నన్ను హాఫ్ టికెట్ అని చెప్పని పిలిచావు అంటే నువ్వు నాకు తెలిసిన వాడివి అయి ఉంటావు, ఏంటి ఎవరు నువ్వు అని చెప్పంటే నేను దేవా వాళ్ళ కొడుకుని అని చెప్పి అనగానే ఇంకా హాఫ్ టికెట్ అయితే వెనక్కి అయితే వెళ్తాడు. అయినా మా నాన్న పేరు చెప్పంగానే ఎందుకు నువ్వు వెళ్ళావు అంటే మీ నాన్న గురించి చెప్పాలి అంటే రావణాసురుడు గురించి చెప్పినట్టే కదా అని చెప్పనని ఇంకా హాఫ్ టికెట్ అంటాడు. కానీ మా నాన్న గురించి ఏదో తెలుసుకోవాలని చెప్పని ఇంకా మహి అయితే అసలు ఏం జరిగింది, చిన్ని వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పానంటే ఇంకా మీ నాన్న మంచోడు అనుకుంటున్నావా, ఇప్పుడు నీ చిన్ని నీకు దూరం అవ్వడానికి కూడా కారణం నీ మీ నానేను అని చెప్పనని ఇంకా మొత్తం విషయం అయితే ఇంకా మహికైతే చెప్పేస్తాడు. ఇంకా అలా చెప్పేటప్పటికి ఎవరైనా కొడుక్కి నా తండ్రి ఇంత మంచివాడు అనుకుంటే ఇంత నరరూప రాక్షసుడా అని చెప్పనని నరరూప రాక్షసుడా అని చెప్పనని ఇంకా చిన్నిని అలాగే కావేరిని కూడా తనే చంపేశాడు, ఇప్పుడు బాలరాజు అన్నను కూడా జైల్లో పెట్టాడు అని చెప్పనంటే ఇంకా నేను ఇప్పుడే వెళ్ళి మా నాన్నని అడుగుతాను అని చెప్పి అనేటప్పటికీ నువ్వు ఇప్పుడే కానీ వెళ్ళి అడిగావు అంటే ఇప్పుడు చిన్ని ఎక్కడుందో కూడా తెలియకుండా నీకు పోతుంది, కానీ బాలరాజు అన్నను కూడా మీ నాన్న వాళ్ళే కిడ్నాప్ చేసినారు, ముందు వాళ్ళని విడిపించాలి, అప్పుడే చిన్నిని తండ్రిని కూతుర్ని తండ్రిని కలిపినావు అంటే అప్పుడు నువ్వు చిన్నిని కూడా కలుసుకోవచ్చు కదా అని చెప్పంటే సరే హాఫ్ టికెట్ నేనైతే ఈ విషయం ఎవరికీ చెప్పను, కానీ నాకు చిన్ని కానీ కనపడితే నీకోసం మహి ఉన్నాడు అని చెప్పని నేను ఇక్కడే ఉన్నానని చెప్పని ఈ నంబర్ తనకి ఇవ్వు అని చెప్పనని ఇంకా తనకైతే అడ్రస్ రాసిస్తాడు. అయినా నాకు చిన్ని కనపడినప్పుడు నేను ఇస్తానులే అని చెప్పనని అంటుంది. అప్పుడు ఇంకా హాఫ్ టికెట్ హాఫ్ టికెట్కి అయితే మళ్ళీ అనుమానం వస్తుంది. అంటే దేవా అయితే చిన్నిని పట్టుకోలేక ఒకవేళ ఈ మహిని పంపించి చిన్నిని పట్టుకోవాలని చూస్తున్నాడా అని చెప్పని కూడా అనుమానం వస్తుంది. కానీ దేనికైనా సరే ఈ ఫోన్ నెంబర్ మాత్రం చిన్నికి దక్కనివ్వనని చెప్పని అది అక్కడే చించి అయితే పడేస్తాడు. బాలరాజ్ అయితే ఇంకా చిన్ని వీడి కళ్ళ ముందే తన కూతుర్ని చంపాలని చెప్పనని అనేటప్పటికీ ఎంత అన్ అన్కాన్షియస్లో ఉన్నా కానీ సరే ఇంకా చిన్నిని చంపాలని చూస్తున్నాడని చెప్పని అక్కడున్న సిజర్ తీసుకొని అయితే ఇంకా తన